రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మొదటి నుండి కూడా చెప్పే ప్రతి మాట అబద్ధమేనని, ప్రజల్ని పదే పదే మోసం చేయటం chandrababu కు అలవాటని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. సూపర్ 6 పథకాలు అంటూ ప్రజల్ని మభ్యపెట్టి అధికారంలోకి వచ్చారని, కనీసం ఒక్క పథకానికైనా పూర్తి స్థాయిలో నిధులు కేటాయించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆడబిడ్డ నిధి, ఉచిత బస్సు, నిరుద్యోగ భృతి, ఉద్యోగస్తులకు ఐఆర్, పీఆర్సీ విషయం బడ్జెట్లో అసలు ప్రస్తావనే లేదన్నారు. తన జీవితంలో ఇలాగ అబద్ధాలు చెప్పే ముఖ్యమంత్రిని ఇంతవరకు చూడలేదంటున్న ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డితో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి Srinivas Reddy face to face.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎప్పుడెప్పుడు బడ్జెట్ ప్రవేశపెడతారా, ఎలాంటి పథకాలు ఇస్తారా, ముఖ్యంగా సూపర్ 6 పథకాలకు సంబంధించి బడ్జెట్లో ఎలా నిధులు పెడతారని చెప్పి రాష్ట్ర ప్రజలు ఎంతో ఆతృతగా ఎదురు చూశారు. ఎట్టికేలకు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఇందులో సూపర్ 6 పథకాలకు సంబంధించి చాలా వరకు నిధులు కేటాయించలేదని, అదేవిధంగా ఈ యొక్క అమ్మఒడి కావచ్చు, అమ్మకు వందనం కావచ్చు, అదేవిధంగా రైతు భరోసా కావచ్చు, ఇలాంటి సంబంధించిన వాటికి చాలా వాటిల్లో కూడా నిరుత్సాహం వచ్చిందని చెప్పి వైసీపీకి చెందిన ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఉపాధ్యాయులకు సంబంధించిన అటు ఏఆర్ విషయం కావచ్చు, ఐఆర్ విషయం కావచ్చు, అదేవిధంగా పిఆర్సీ విషయం కావచ్చు, వీటిలో కూడా అన్యాయం జరిగిందని చెప్పి ఒక సౌండ్ అయితే వినిపిస్తుంది. ఇప్పుడు దీనిపై మనతో మాట్లాడడానికి ఎమ్మెల్సీ చంద్రశేఖర్ గారు మన వస్తున్నారు. సార్ చెప్పండి, ప్రజలు ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్న బడ్జెట్ ఎట్టకేలకు ప్రవేశపెట్టారు. అయితే ఇందులో ఉపాధ్యాయులు కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు, ఇస్తానన్న సూపర్ 6 పథకాలకు సంబంధించి తగిన నిధులు ఇవ్వలేదని చెప్పి ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది. మీరేమంటారు?
నిన్నటి రోజున బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి 3 లక్షల కోట్లకు పైగా వ్యయంతో ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టడం కూడా జరిగింది. ప్రధానంగా మహిళలకు సంబంధించి అందరూ కూడా ఎంతో ఎదురు చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు సంబంధించి ఎన్నో పథకాలను కూడా తీసుకొచ్చారు. వారందరినీ కూడా వాళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉండేలాగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలన్న ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు అనేక పథకాలు తీసుకురావడం కూడా జరిగింది. అందులో భాగంగా వాటన్నింటికి బదులుగా చంద్రబాబు నాయుడు గారు ఒకే ఒక పథకం నేను ఇస్తాను, దాని ఆడబిడ్డ అనేది. ఇది 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి ఈ ఆడబిడ్డ అనేది వర్తిస్తుంది. నెలకు 1500 అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు నేను ప్రతి మహిళకు కూడా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా అందిస్తానని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి బడ్జెట్లో నిధులు కాదు కదా, ఎక్కడ ప్రస్తావన కూడా చేయలేదు. సో ఈ ఆడబిడ్డలకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఇంత పెద్ద పథకం వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి, మగవాళ్ళ మీద ప్రతిదానికి కూడా ఆధారపడకుండా ఉండాలన్న ఆలోచనతో పెట్టినటువంటి పథకం గురించి అసలు ఊసే లేదు. రెండోది, మళ్ళా రెండోసారి మళ్ళా మహిళల్ని మోసం చేయడం అంటే ఉచిత బస్సు ప్రయాణం, అంటే మహిళలు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయొచ్చని ఒక హామీని ఇవ్వడం కూడా జరిగింది. ఈ రెండు పథకాలు మహిళా ఓటర్లని ఆకట్టుకునే దానికి ఆ రోజు ప్రయత్నించడం, దానికి సంబంధించి వాళ్ళు గెయిన్ కావడం కూడా జరిగింది. ఈ రెండు పథకాలకు సంబంధించి ఎక్కడ కూడా దాంట్లో ఊసే కనిపించలేదు. ఇకపోతే తల్లికి వందనం, మనకు అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి పథకం ఉండింది. దానికి బదులుగా ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి నేను తల్లికి వందనం లెక్కన 15,000 రూపాయల లెక్కన ఇస్తానని చెప్పారు. యాక్చువల్గా మనకి స్కూల్ కానీ అంటే ఇంటర్మీడియట్ వరకు చదివేటువంటి పిల్లలు సుమారుగా 82 లక్షల మంది పిల్లలు ఉన్నారు. అయితే వాళ్ళు ఇచ్చినటువంటి నిధులు సుమారుగా 50 లక్షల చిల్లర మందికి మాత్రమే సరిపోయే పరిస్థితి ఉంది. సో అంటే ప్రతి బిడ్డకి ఇస్తానని చెప్పి ఈరోజు ప్రతి బిడ్డకి ఇచ్చే పరిస్థితి కూడా కనిపించట్లా. మరి తల్లికి వందనం ప్రతి బిడ్డకి ఇస్తానని చెప్పి ఈరోజు దానికి కూడా నిధులు కేటాయించకపోవడం అనేది ఈరోజు ప్రతి ఒక్కరు కూడా బాధపడేటువంటి అంశం. అలానే ఇకపోతే ఉద్యోగులు నిరుద్యోగులకు సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా నిరుద్యోగ భృతి నెలకు 3,000 రూపాయలు, సంవత్సరానికి 36,000 రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా కేటాయింపులు చేయలే. సో ఈరోజు నిరుద్యోగులంతా కూడా దాని గురించి బాధపడుతూ ఉన్నారు. అలానే ఈ మెగా డిఎస్సి మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి మీద సంతకం పెట్టడం జరిగింది. దానికి సంబంధించి 16,000 మంది ఉద్యోగాలు ఉన్నాయని చెప్పినప్పటికీ కూడా సుమారుగా 5 లక్షల మంది టెట్ క్వాలిఫై అయ్యి వారందరూ కూడా ఈరోజు ప్రిపేర్ అవుతూ ఉన్నారు. వారందరూ కూడా ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకుంటూ ఆ ఉద్యోగాలను డ్రాప్ అయ్యి కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకుంటూ ఎప్పుడు ఎగ్జామ్ పడుతుందా ప్రిపరేషన్లో వాళ్ళు కుటుంబాలను కూడా వదిలేసి రూములు తీసుకొని అందరూ కూడా ప్రిపేర్ అవుతూ ఉన్నారు. ఈ 5 లక్షల మంది నిరుద్యోగులకు సంబంధించి మెగా డిఎస్సిని ఎప్పటి లోపల పూర్తి చేస్తామన్న దాని గురించి కూడా ఎక్కడ కూడా దాని గురించి ప్రస్తావన లేదు. సో వారు ఇప్పుడు ప్రస్తుతానికి నిరుద్యోగులు ఉన్నారు కదా, కనీసం నిరుద్యోగ భృతి కూడా ఇవ్వాలని ఆలోచన లేదు. నెక్స్ట్ పైపెచ్చు 20 లక్షల ఉద్యోగాల్ని మేము కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఏ విధంగా 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామో దానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఏంటి అని అన్నది ఎక్కడా కూడా మాట్లాడట్లేదు. సో ఈ విధంగా అదేవిధంగా ప్రధానంగా ఇకపోతే ఉద్యోగస్తులకు సంబంధించి ఉద్యోగస్తులకి ఎన్ని మాటలు చెప్పినారంటే వారిని అసలు వాళ్ళకి చెప్పింది ఏంటి, రాగానే వెంటనే ఐఆర్ ప్రకటిస్తాము, అది కూడా మంచి ఐఆర్ ప్రకటిస్తాం అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐఆర్ ప్రకటిస్తామని చెప్పి మొట్టమొదటి క్యాబినెట్లోనే ఐఆర్ మీద సంతకం పెట్టినారు. 27% ఐఆర్ ఇవ్వడం కూడా జరిగింది ఆ రోజు. ఆ తర్వాత కాలంలో 23% పిఆర్సీ కూడా ఇవ్వడం జరిగింది. అయితే బెటర్గా నేను ఐఆర్ ఇస్తానని చెప్పి ఉద్యోగులందరికీ కూడా ఒక ఆశ పెట్టారు, పెరిగిన ఖర్చులకు అనుగుణంగా ఐఆర్ని ఇస్తానని చెప్పి. ఈ రోజుకి 10 నెలలు కావస్తా ఉంది, ఈ రోజుకి కూడా ఐఆర్ ఇవ్వలేదు. ఇకపోతే పిఆర్సీకి సంబంధించిన కమిటీ ఆల్రెడీ కమిటీ ఫోర్స్లో ఉంటే వాళ్ళ దగ్గర రాజీనామా చేయించినారు. కొత్త పిఆర్సీ కమిటీ వేస్తామని కూడా చెప్పలేదు. ఐఆర్ వేయకపోగా పిఆర్సీకి సంబంధించి కనీసం ఏ విధమైనటువంటి ప్రస్తావన కూడా చేయలేదు. అదేవిధంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి ఆ రోజు ఏం చెప్పినారు, జగన్మోహన్ రెడ్డి గారు 3, 4, 5 తేదీల లోపల జీతాలు ఇస్తూ ఉంటే కరెక్ట్గా 1వ తేదీ జీతం ఇస్తానని చెప్పి చెప్పారు. సో అది కూడా నెరవేర్చట్లేదు. సో ఈ విధంగా ఉద్యోగస్తులకు సంబంధించిన కానీ, నిరుద్యోగులకు సంబంధించింది కానీ, మహిళలకు సంబంధించి కానీ వీటన్నింటినీ కూడా ఈరోజు తీవ్రమైనటువంటి నిరాశ కలిగించింది. ఇకపోతే వ్యవసాయ రైతులకు సంబంధించి 20,000 రూపాయలు ఇస్తానని అన్నారు. ఈరోజు దాన్ని చూస్తే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేదంతా కలిపి 20,000 ఇస్తానన్నారు. సరే పోనీ అట్టనైనా ఇస్తున్నారా అంటే 53 లక్షల మంది రైతులు ఉన్నారు ఈరోజు. జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా 53 లక్షల మంది రైతులకు ఇచ్చేవాళ్ళు. సో 53 లక్షల మందికి ఈరోజు ఇవ్వాలంటే సుమారుగా 12,000 కోట్లు కావాలి. సో నిధులు చూస్తే కనీసం దానికి దరిదాపుల్లో కూడా పెట్టకుండా చాలా తగ్గించి ఆ నిధులు పెట్టినారు.
లాస్ట్ టైం కూడా ఈ తల్లికి వందనం ఇస్తానని చెప్పి దానికి సంబంధించి నిధులు కేటాయించినారు. ఈరోజు నిధులు కేటాయించినా కూడా బడ్జెట్లో రేపు పొద్దున వస్తాయని కూడా చెప్పలేం. ఎందుకంటే లాస్ట్ బడ్జెట్ సమావేశాల్లో కూడా తల్లికి వందనం గురించి పెట్టి ఈరోజు ఒక్క రూపాయి కూడా ఎక్కడ కూడా తల్లికి వందనం ఇచ్చిన పరిస్థితి కనిపించట్లేదు. బడ్జెట్లో ఏమని పెడతారంటే ఇంతవరకు నిధుల్ని ఖర్చు పెట్టచ్చు అన్న ఆలోచనతోనే బడ్జెట్లో పెట్టడం జరుగుతుంది. అంటే దానికంటే ఎక్కువ పెట్టకూడదు, కానీ అసలు పెట్టకున్నా ఒక రూపాయి దాన్ని తగ్గించి పెట్టినా కూడా అడిగే పరిస్థితి ఏమి ఉండదు. కాబట్టి ఈరోజు బడ్జెట్లో ఒక రెండు పథకాలకు మాత్రమే నిధులు అరాకొరగా చూపించినప్పటికీ కూడా ఎటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి మీద ప్రజలకైతే నమ్మకం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక మాట చెప్పినా బడ్జెట్లో కేటాయింపులు చేసినా వాటన్నింటినీ కూడా నెరవేర్చి చూపించినారు. చంద్రబాబు నాయుడు గారి మీద అటువంటి అభిప్రాయం ఎవరికి కూడా లేదు. సో ఈరోజు చెప్పినటువంటి పథకాలలో రెండు పథకాలు నేను చేస్తానని చెప్పినా కూడా ఆ రెండు పథకాలకు సరైనటువంటి నిధులు కేటాయించకపోగా ఆ చెప్పినటువంటి నిధులు కూడా రేపు ఖర్చు పెడతారనే నమ్మకం ఈరోజు ఏ ఒక్కరికి కూడా లేదు. మరి చంద్రబాబు నాయుడు గారు తెలుసుకోవాలి, ప్రజలకి ఎంత పెద్ద హామీలు ఇచ్చున్నారు. అటువంటి హామీలతో ప్రజలు ఈరోజు అందరూ కూడా రోడ్డు మీద నిలబడి ఉన్నారు. అంటే పెరిగిన ఖర్చులకి సరిపోక, ఉపాధి లేక, కూలీలు లేక, అంటే ఈరోజు అన్ఎంప్లాయ్మెంట్ కూడా పెరిగింది. నెక్స్ట్ పనులు కూడా లేవు. ఎందుకు పనులు లేవంటే లేబర్కి ఎప్పుడైనా డబ్బులు వచ్చినప్పుడు వాళ్ళ కొనుగోలు శక్తి పెరుగుతుంది. కొనుగోలు శక్తి పెరిగినప్పుడు వ్యాపారాలు పెరుగుతాయి. వ్యాపారాలు పెరిగినప్పుడు రియల్ ఎస్టేట్ కానీ డెవలప్మెంట్ కానీ అన్నీ బాగుంటాయి. అప్పుడు కన్స్ట్రక్షన్ కూడా బాగుంటుంది. కన్స్ట్రక్షన్ బాగున్నప్పుడు కూలీలు అవన్నిటి కూడా వాళ్ళకందరికీ కూడా చేతి నిండా పని ఉండే అవకాశం ఉంటుంది. ఈరోజు అది లేకపోయేటప్పటికి మొత్తం వ్యవస్థలన్నీ దెబ్బతిన్నాయి, పనులు కూడా లేవు. అంటే అందరూ కూడా బాధపడే పరిస్థితి ఉంది. దీన్ని మార్చుకోవాలని చంద్రబాబు నాయుడు గారికి వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను.
Thank you sir. ఇదే పరిస్థితి. ఏదైనా కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ సూపర్ 6 పథకాల యొక్క బోట్కప్ అబద్ధాలతో అధికారంలోకి వచ్చారని, బడ్జెట్లో వాటికి ఏ ఒక్క పథకానికి కనీసం 6 పథకాల్లో ఒక్క పథకానికి కూడా పూర్తి స్థాయిలో 100% నిధులు కేటాయించలేదని, అసలు ఆడబిడ్డ నిధి అనేది మర్చిపోయారని, అదేవిధంగా ఉచిత బస్సు మర్చిపోయారని, రైతు భరోసా మర్చిపోయారని, అసలు ఈ యొక్క ప్రవేశపెట్టిన తల్లికి వందనం ఈ బడ్జెట్లో కొంచెం నిధులు ఇచ్చారని, అది సగం మందికి కూడా సరిపోదని, ఈ యొక్క బోటకపు హామీలతో ఇటు అధికారంలోకి రావడం చాలా దారుణ విషయం ఉన్నారు. అదేవిధంగా ఇటీవల కాలంలో వైసీపీ ముఖ్య నాయకులపై కేసులు బనాయిస్తున్నారు. దీనిపైన స్పందిస్తూ ఇది మంచి సాంప్రదాయం కాదని, ఇలా కక్ష సాధింపులు చేయటం తమకు చేత కాదని, గతంలో మేము ఇటు 19 నుంచి 24 వరకు అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్కరిని కూడా ఇలా అన్యాయంగా అరెస్ట్ చేయలేదని, కానీ ఇప్పుడు టీడీపీ కావాలని చెప్పి వైసీపీ నాయకులను టార్గెట్ చేస్తుందని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా కానీ ఈ బడ్జెట్లో ప్రజలను తీవ్రంగా మోసం చేశారు కాబట్టి రోడ్డెక్కైనా ప్రభుత్వం మెడలు వంచి ప్రజలకు న్యాయం జరిగే వరకు పోరాడతామని చెప్పి ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి చెప్పడం జరిగింది. కెమెరా సునీల్తో శ్రీనివాసరెడ్డి, నెల్లూరు నగరంలోని ఎమ్మెల్సీ నివాసం నుండి.